కేసీఆర్ జల సంకల్పాన్ని హేళన చేసిన వారు క్షమాపణలు చెప్పాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. తెలంగాణకే తలమానికమైన కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుపట్టిన వారు ముక్కు నేలకు రాయాలని ఆయన డిమాండ్ చేశారు. మేడిగడ్డ ఆనకట్టలకు మరమ్మతులకు సంబంధించి ఎక్స్ వేదికగా ప్రభుత్వ వైఖరిని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. నిన్నటిదాకా మేడిగడ్డ మేడిపండులా మారిందని, అసలు రిపేర్ చేయడం అసాధ్యమన్నారని గుర్తు చేశారు. మరమ్మతులు చేసినా ఇక పనికిరాదని, లక్ష కోట్లు బూడిదలో పోసిన పన్నీరని వ్యాఖ్యానించారని కేటీఆర్ ఆక్షేపించారు. వర్షాకాలంలో వరదకు కొట్టుకుపోతుందని, అన్నారం ఆనకట్ట కూలిపోతుందని అన్నారని మండిపడ్డారు. నేడు మాత్రం మేడిగడ్డ మరమ్మతులు పూర్తి అంటున్నారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. అంటే ఇంతకాలం కాంగ్రెస్ చేసింది విష ప్రచారమని తేలిపోయిందని వ్యాఖ్యానించారు. 8 నెలల నుంచి చేసింది కాలయాపనే అని రుజువైపోయిందని స్పష్టం చేశారు. వరప్రదాయిని లాంటి ప్రాజెక్టుపై విషం చిమ్మిన వారు లెంపలేసుకోవాలని చురకలంటించారు.